పలాస మండలం లక్ష్మీపురం టోల్ ప్లాజా వద్ద గురువారం లారీ ఓనర్ అసోసియేషన్ సభ్యులు ఆందోళనకు దిగారు దేశంలో ఎక్కడ లేని విధంగా లక్ష్మీపురం టోల్ ప్లాజా సిబ్బంది అత్యధిక టోల్ వసూలు చేస్తూ నిలువు దోపిడీ చేస్తున్నారని మండిపడ్డారు నమస్కారం అండి నా పేరు మహారథి నేను న్యూ ఆంధ్ర మోటార్ ట్రక్కర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ ని రాష్ట్ర వ్యాప్తంగా నేనే ప్రెసిడెంట్ ని మేము విజయవాడ నుంచి ఇక్కడికి రావటం జరిగింది ఇక్కడ పలాస టోల్గేట్లో భారతదేశంలో ఏ తోలుగోట్లోనే లేని విధంగా ఓవర్లోడ్ ఉంది లేని కనీసం కాటాకి ఎక్కించి చెక్ చేయకోకోకుండా రాత్రి టైంలో ఇక్కడికి వచ్చి లారీలను చాలా ఇబ్బంది పెట్టి ఇక్కడ పాస్ అవ్వకపోయినట్లయితే పక్క దాంట్లోకి వెళ్ళు ఆ పక్క దాంట్లోకి అని చెప్పటం ఓవర్లోడ్ లేదు ముర్ర అన్నా సరే ఓవర్లోడ్ కాటాకి వెళ్ళకోకోకుండానే మాకు ముందు డబ్బులు కట్టిన తర్వాతే మీరు వెళ్ళాలని అంటాం ఇది రోజు ఒక సంవత్సరం బట్టి ఈ టోల్గేట్లో ఇదే సమస్య అనేది ఉంది టోల్గేటు యాజమాన్యంతో మాట్లాడటం జరిగింది గతంలో కూడా డ్రైవర్ను కొట్టిన సంఘటన జరిగింది ఇద్దరు ముగ్గురు డ్రైవర్ల పైన దుర్భాషలు జరిగింది వారిని కొట్టడం జరిగింది తర్వాత టోల్గేటు యాజమాన్యం వారి క్షమాపణ కూడా చెప్పడం జరిగింది ఇన్ని జరిగిన తర్వాత రాత్రి ఒక బండిని ఆపేసి వావర్ లోదలు వేవడంతో చెప్తే మా డ్రైవర్ గారు పోలీసు వారికి వన్ వన్ టూ కాల్ చేసినట్లయితే మా కంప్లైంట్ రిజిస్టర్ అయింది వన్ వన్ టూ అయినాక పోలీసు వారు వచ్చి మా డ్రైవర్ను తాగేస్తున్నామని చెప్పేసి అక్కడికి తీసుకుని వెళ్ళి పలాస ఊళ్ళో ఆయన విడిచిపెట్టడం జరిగింది అది అయిపోయిన తర్వాత వెయ్యి ముప్పై ఐదు రూపాయలు ఆన్లైన్ చలాన్ కట్టారు కోసారు ఆ లారీకి అతను చేసిన తప్పు ఏంటో నాకు అర్థం కాల వన్ వన్ టూకి కాల్ చేస్తే కంప్లైంట్ రిజిస్ట్రేషన్ చేసుకుని వెయ్యి ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ మా లారీకి వేశారు టోల్గేట్ సిబ్బందిని ఏం మాట్లాడాల మాకు అన్యాయం జరిగిందని చెప్పి మేము ఇవాళ ఈ టోల్గేట్లోకి రావటం జరిగింది దీనికి శాశ్వత పరిష్కారం పోలీసు వారు కూడా ఇక్కడే ఉన్నారు మీ మీడియా మిత్రులు ఉన్నారు టోల్గేట్ వారు కూడా దీనికి శాశ్వత పరిష్కారం అనేది కావాలి మీరు కాటా పెట్టుకోకకుండానే ఇది ఓవర్లోడ్ అనేది చెప్పేసి ఏంటో మాకు ఇక్కడ ఏదో మిషన్ ద్వారా తెలుస్తుందని అంటున్నారు మరి మీకు ఏదైనా సమస్య ఉండేటప్పుడు కాటా పెట్టుకోండి కాటా పెట్టుకున్న తర్వాత మాకు ఫైవ్ పర్సెంట్ మార్జిన్ అనేది ఉంది టన్నుకి యాభై కేజీలు మార్జిన్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది మినిస్ట్రీ ఆఫ్ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఇచ్చింది దాన్ని కూడా మీరు పరిగణనలోకి తీసుకోకుండా మీరు కాటా పెట్టుకోకోకుండా ముందే డబ్బులు కట్టించుకుని కాటా పెట్టిన తర్వాత ఓవర్లోడ్ లేకపోతే కనీసం డబ్బులు ఎన్నిక ఇవ్వటంలా ఎందుకంటే స్లిప్ కట్ అయిపోయిందని చెప్తున్నారు కాటా పెట్టి స్లిప్ కట్ చేసుకున్నానంటే కాటాకు ముందే నువ్వు డబ్బు కట్టిన తర్వాతే మేము టోల్గేట్ పాక్ చేస్తామని చెప్పేసి ఈ తోల్గేట్లో మూర్ఖత్వంగా వ్యవహరిస్తున్నారు భారతదేశంలో ఎక్కడా లేదు ఒక్క పలాస తోల్ అత్యంత సమస్యగా ఉంది పోలీసు వారి సహకారం రాత్రి చూసాం మేము వన్ వన్ టూ కాల్ చేస్తే కనీసం మా డ్రైవర్ నేమో డ్రంక్ అండ్ డ్రైవ్ కింద ఇచ్చేస్తామని చెప్పి తీసుకుని వెళ్ళి వదిలిపెట్టడం మాకేమో వెయ్యి ముప్పై ఐదు రూపాయలు పెనాల్టీ వేయటం బాధాకరమైనటువంటి విషయం దీనికి శాశ్వత పరిష్కారం అనేది మాకు ఖచ్చితంగా కావాలి అట్లాగే మా లారీని చాలా వాళ్ళని రాత్రి టైంలో వెస్ట్ బెంగాల్ ఒడిశాకు సంబంధించినటువంటి లారీలని చాలా మట్టు కాపేసేసి ఈ విధంగా డబ్బులు అనేవి అక్రమంగా ఈ తోల్గేట్లో వసూలు చేస్తూ ఉన్నారు ఒక్కొక్క బండి దగ్గర నుంచి పదిహేను వందలు రెండు వేల రూపాయలు కూడా వసూలు చేస్తున్నట్లు మాకు పక్కా సమాచారం ఉంది ఇక్కడ ఈ టోల్గేట్లో రాత్రి డ్రైవర్లని భయభ్రాంతులకు గురి చేసి ఈ విధంగా దోపిడీ అనేది పలాస తోలుగేట్లో చేస్తున్నారు దీనిపైన ప్రభుత్వం తక్షణమే తీసుకుని ఈ తోలుగేటు యాజమాన్యం తాలూకా కాంట్రాక్టర్ని రద్దు చేయించాలని అట్లాగే పోలీస్ వారు ఎవరైతే రాత్రి మేము వన్ వన్ టూ కాల్ చేస్తే మాకు సహకరించదలో వారిపైన కూడా తగు చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం అట్లాగే లారీ రాత్రి నుంచి ఆగిపోయింది కాబట్టి ఇప్పుడు పెట్టి మా బండిలో ఓవర్లో లేకపోయినట్లయితే మేము దానికి సంబంధించి ఎంతైతే నష్టపరిహారం చెల్లించాలనేది మా లారీ యాజమాన్ కూడా చెల్లించవలసిందిగా తోలుగేటి యాజమాన్ మేము డిమాండ్ చేస్తా ఉన్నాం